చాలా విషయాలు హెల్త్ అండ్ బ్యూటీకి సంబంధించి రెగ్యులర్గా మీతో మాట్లాడుతూనే ఉన్నాను. చాలా మంచి స్పందన లభిస్తుంది. సో ఈరోజు కీరాకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలతో మీ ముందుకు వచ్చాను. కీరా లేని వాళ్ళు మామూలుగా దోసకాయతో కూడా ఈ ప్రోడక్ట్స్ ఏవైనా నేను చెప్పేవి ఏవైనా కానీ చేసుకోవచ్చు. బట్ కీరా ఇంకా మోర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దోసకాయ కూడా పనిచేస్తుంది, దోసకాయ కూడా సలవ చేస్తుంది ఒంటికి. దోసకాయ కూడా చాలా మంచిది. మీరు పప్పులో దోసకాయ వేసుకొని మనం ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది. లేదా పచ్చి దోసకాయని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కూడా దోస చేసే బెనిఫిట్స్ సమ్మర్లో మరి ఏ ఫ్రూట్ కూడా చేయదంటండి. అంటే దోసకాయ, కీరా దోసకాయ చేసినటువంటి కీరా దోస కానీ లేదా మామూలు దోస కానీ, కీరా దోస కానీ లేదా మామూలు దోస కానీ మీరు చేసే మేలు అసలు ఫ్రూట్స్ ఏవి చేయవట. సో అందుకని ప్యాక్స్ వాడుకునేటప్పుడు తప్పకుండా ఏ ప్యాక్లో అయినా కానీ ఇంట్లో చేసే ప్రోడక్ట్స్తో వాడుకునే ప్యాక్లో వాడుకునేటప్పుడు దోశ, కీరా దోశ ఉంటే కీరానే వాడండి. చెక్కు తీసేసి లోపల విత్తనాలు తీసేసి ఓన్లీ కండ భాగాన్ని మాత్రమే మీరు ప్యాక్స్గా వేసుకోవటానికి యూస్ చేసుకోవాలి. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. సేమ్ దోసకాయ కూడా అంతే, లోపల విత్తనాలు తీసేయాలి, పైన చెక్కు తీసేసి కండ భాగాన్ని మాత్రమే వాడుకోవాలి. ఏదైనా పర్వాలేదు, కీరా దోశ కాస్త ఎక్కువగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మరో మంచి ప్యాక్ చెప్తాను. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే మీకు నిద్రలేమి సమస్యతో బాధపడే వాళ్ళకి, అంటే మాకు అస్సలు నిద్ర పట్టట్లేదు, మాకు నైట్ షిఫ్ట్స్ ఉన్నాయి, పగలు నిద్ర పట్టట్లేదు, పగలంతా ఆఫీస్లో వర్క్తో ఉన్నా కానీ నైట్స్ అస్సలు నిద్ర పట్టట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్యాక్ వేసుకోండి. చిన్నగా ఈ స్క్రబ్ చేసుకొని ప్యాక్ వేసుకోండి, దానివల్ల చక్కటి నిద్ర మీ సొంతమవుతుంది. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. సో కీరా దోశ, చక్కెర, పచ్చిపాలు, టమాటా, మైదా, శనగపిండి. సో కీరా దోశ లేదా దోశతో ఈ పదార్థాలతో కలిపి ముందుగా ఫస్ట్ స్క్రబ్ చేసుకోవాలి. ఏ ప్యాక్ వేసుకునే ముందైనా తప్పకుండా స్క్రబ్ చేసుకొని తీరాలి. లాస్ట్లో కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అది ఎలానో నేను ప్రతి ప్యాక్కి చెప్తూనే ఉంటాను, బట్ లాస్ట్లో చెప్తాను. కీరా దోశ అలాగే దోసకాయతో ఒక 4 ముక్కలు, కీరా కానివ్వండి దోశ కానివ్వండి, ఒక 4 ముక్కలు తీసుకోండి. అంటే ఈ సైజు ముక్కలు ఒక 2 ఇంచెస్ ముక్కలు ఒక 4 తీసుకోండి. 4 ముక్కలతో మనకి మెడ భాగము అలాగే ఫేస్ మొత్తం కూడా సరిపోయే క్వాంటిటీ అనేది మనకు వస్తుంది. సో చక్కెర ఒక స్పూన్ చక్కెర తీసుకోండి.
శనగపిండి 2 స్పూన్లు తీసుకోండి. వీటిని అన్నిటినీ కలిపి మిక్స్ చేయండి. మెత్తటి పేస్ట్ లాగా అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కీరాలో లేదా దోశలో వాటర్ పర్సంటేజ్ ఉంటుంది. మీకు కొంచెం మెత్తగా కావాలి అంటే ఏదో ఒక 1 స్పూన్ అలా వాటర్ వేసినా పర్లేదు, లేదా పాలు వేసినా పర్లేదు, మెత్తగా పేస్ట్లా అవుతుంది. ఆ పేస్ట్ని తీసుకొని స్క్రబ్ చేసుకోండి బాగా ఫేస్కి. Clock wise, anti clock wise మీరు అలా స్క్రబ్ చేసుకొని ఆ స్క్రబ్ని ఒక 10 to 15 minutes scrub చేసుకున్న తర్వాత చల్లటి నీళ్లతో కడిగేసుకోండి. హ్యాపీగా కడుక్కున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో భాగంగా ఏం చేయాలి అంటే మళ్ళీ సేమ్ కీరా దోశలో మీరు ఫస్ట్ స్క్రబ్కి ఓన్లీ 2 స్పూన్సే వాడాలి. అంటే ఒక 4 స్పూన్స్ అవుతుంది అనుకోండి, దాంట్లో సగం భాగమే తీసుకోవాలి స్క్రబ్కి. మిగిలిన ఆ 2 స్పూన్స్ని పచ్చిపాలు, టమాటా రసం, మైదాతో కలిపి ప్యాక్ వేసుకోవాలి. ఎంతెంత క్వాంటిటీ వేసుకోవాలి? పచ్చిపాలు దానికి సరిపడా, అంటే గుజ్జు 1 స్పూన్ తీసుకోవాలి. టమాటా గుజ్జు, చిన్న టమాటా, మీడియం సైజ్ టమాటా గుజ్జు సరిపోతుంది. సో మైదా కూడా అంతే, 1-1.5 స్పూన్ పడుతుంది. పెద్ద స్పూన్ అయితే టీ స్పూన్స్లో కూడా కాస్త పెద్ద స్పూన్లు, చిన్న స్పూన్లు అని ఉంటాయి. సో కాస్త పెద్ద స్పూను అంటే టేబుల్ స్పూన్కి టీ స్పూన్కి మధ్య స్పూన్ అయితే 1 స్పూన్ సరిపోతుంది. లేదా మరీ చిన్నగా ఉంది స్పూన్ అంటే 1.5 స్పూన్ తీసుకోండి. మీకు క్వాంటిటీ అంటే మెడ భాగం వరకు వేసుకోవాలి అంటే 1.5 స్పూన్ పడుతుంది మైదా. సో ఇలా ఈ మూడింటిని మైదా, టమాటో, కీరా దోశ, పచ్చిపాలు వీటిని అన్నిటినీ కలుపుకొని ప్యాక్లా వేసుకోండి. ప్యాక్ వేసుకున్నాక నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, 15 to 20 minutes ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. 15 to 20 minutes wait చేశాక ఏం చేయాలి? చల్లటి నీళ్లతో కాస్త స్క్రబ్ చేస్తూ, అంటే డైరెక్ట్గా ఫేస్ మీద వాటర్ చల్లేసుకొని కడుక్కోకుండా ఇలా పైకి రుద్దుతూ కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాక చక్కటి గ్లోయింగ్ ఆల్రెడీ మనకు కనిపిస్తూనే ఉంటుంది. దాన్ని సోప్ కానీ ఏది యూజ్ చేయకుండా వెంటనే ఆవిరి పట్టుకోవాలి. సో ఆవిరి పట్టుకున్న తర్వాత మెత్తటి టవల్ని తీసుకొని జస్ట్ ఫేస్ అంతా ట్యాప్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు ఫేస్ సీరమ్స్ అప్లై చేసుకోవచ్చు. ఏదీ లేదు అంటే కొబ్బరి నూనె ఉంటుంది, 2 డ్రాప్లు అలా చుక్కలు వేసుకొని 2 గట్టిగా అలా చేతుల్లో అరచేతిలో కాస్త వేడి పుట్టే వరకు చూసుకొని అలా చెంపకు అలా ట్యాప్ చేసుకోవాలి. ఫేస్ అంతా అలా ట్యాప్ చేసుకోవాలి. మాకు కొబ్బరి నూనె కూడా లేదంటే ఇంట్లో మంచి నూనె వాడతాం కదా, ఆ నూనె అయినా పర్వాలేదు. జస్ట్ 2 డ్రాప్సే, 2 డ్రాప్స్ వేసుకోవాలి. ఫేస్ అంతా అలా ట్యాప్ చేసుకోవాలి. నైట్ అయితే అలాగే ఉంచుకోండి. పగలైతే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఆయిల్ ఫేస్ అలా ఉంచి half an hour to 45 minutes తర్వాత కడుక్కొని బయటకు వెళ్ళొచ్చు. బయటికి వెళ్ళేటప్పుడు వేసవి కాలం కాబట్టి ఖచ్చితంగా సన్ స్క్రీన్ లోషన్స్ వాడాలి. మాకు ఏ సన్ స్క్రీన్ లోషన్ లేదు అంటే నేను ఖచ్చితంగా మన ఛానల్లోనే పచ్చిపాలతో ఒక మంచి ప్రోడక్ట్ చెప్తాను, అది ప్రిపేర్ చేసుకోండి, అది ఇంట్లో పెట్టుకోండి. పెట్టుకొని మీరు బయటికి వెళ్ళేటప్పుడు రాసుకొని వెళ్ళొచ్చు.
అది చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మంచిగా తెల్లగా హాయిగా మీరు ఫేస్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. లేదా మాకు సన్ స్క్రీన్ లోషన్స్, ఫేస్ సిరమ్స్ వాడతామంటే హ్యాపీగా వాడుకోవచ్చు. సో నచ్చింది కదా ఇది, ఒకసారి వాడి చూడండి, మీలో మార్పుని మీరే గమనిస్తారు. మీరు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా నాకు తెలియజేస్తారు ఎలా అనిపించింది అనేది. సో లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే వేసవికి సంబంధించి మీకు ఇంకెటువంటి టిప్స్ కావాలి, దేనికి సంబంధించి కావాలి అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా దానికి సంబంధించిన వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.